మేము గతంలో షుగర్ గురించి ఒక వీడియో చేశాము. ఆ వీడియోకి విశేష స్పందన వచ్చింది ప్రజల్లో. ఆ ఇన్స్పిరేషన్తోనే ప్రపంచానికి తెలియని ఒక కొత్త ప్రక్రియను ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆ ప్రక్రియ పేరే INTERMITTENT BREATHING. నిమిషానికి 16 నుంచి 18 సార్లు గాలి పీల్చుకుంటుంటాం. సో మనం ఇంటర్మిటెంట్ బ్రీతింగ్లో ఏం చెప్తామంటే, ఈ నార్మల్గా మనం పీల్చుకునే నిమిషానికి 16 సార్లని స్లోగా తగ్గించుకుంటూ వచ్చి నిమిషానికి 2 సార్లు కానీ పీల్చుకోగలిగేటట్టు నేర్చుకున్న తర్వాత ఉదయం అరగంట, రాత్రి అరగంట ప్రతిరోజు చేసుకుంటే ఇంటర్మిటెంట్ బ్రీతింగ్ని జీవితంలో ఎలాంటి మానసిక కానీ శారీరక జబ్బులు కానీ ఏమీ ఉండవు. ఇంటర్మిటెంట్ బ్రీతింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, మొట్టమొదటి వచ్చేసి మన బాడీలో కొవ్వు శాతాన్ని తగ్గించేసి మజిల్ శాతాన్ని పెంచుతుంది, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ లివర్ పనితీరుని, లంగ్ పనితీరుని, హార్ట్ పనితీరుని హార్మోనైజ్ చేస్తుంది. నెక్స్ట్ మనకి హైపోథాలమో పిట్యూటరీ అడ్రినల్ యాక్సిస్ ఉంటుంది కదా, దీన్ని రెగ్యులేట్ చేసిన దానివల్ల మనకి హార్మోన్కి సంబంధించిన అసమతుల్యాలన్నీ తగ్గిపోయి నార్మల్గా అయిపోయి ఉండేదానికి అవకాశం ఉంటుంది. శారీరక దారుఢ్యం పెరిగి బాడీలో టెస్టోస్టెరాన్ పెరిగి మగతనము ఎక్కువ అవుతుంది. ఈ ఇంటర్మిటెంట్ బ్రీతింగ్ని మార్నింగ్ అరగంట, సాయంకాలం అరగంట ప్రతిరోజు చేస్తే 60 సంవత్సరాల వయసులో కూడా మీరు 30 ఏళ్ళలాగా కనిపిస్తారు. సో ఇప్పుడు మేము మా దగ్గరకు వస్తే ఈ ఇంటర్మిటెంట్ బ్రీతింగ్ని నిమిషానికి 18 సార్లు పీల్చుకునే వాళ్ళని స్లోగా తగ్గించుకుంటూ వచ్చి నిమిషానికి 2 సార్లు పీల్చుకునే విధంగా మేము మా పేషెంట్లకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాము.